వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి మా నాయకులు ఏమన్నా హరీష్ రావు అన్న కానీ లేకపోతే కేటీఆర్ అన్న కానీ ఏమన్నా చెప్పారా? చెప్పలేదు. hydra తీసుకునే నిర్ణయాన్ని, అది ఇంప్లిమెంట్ చేసే విధానాన్ని ఖచ్చితంగా మేము స్వాగతిస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఉన్న భేదాభిప్రాయాలు, కక్షలు, కార్పణ్యాలు ఈ రకమైన వాటికి జోలికి వెళ్ళకండి అనేదే మేము చెప్పదలుచుకున్నాం. తన మన అనే భేదాభిప్రాయం లేకుండా దీన్ని కొనసాగించాలనేదే మా నాయకత్వం చెప్తుంది, మేము మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఎందుకు ఆ అనుమానాలు కూడా ఎందుకు వస్తున్నాయి అంటే, మొదట hydra వచ్చిన తర్వాత, సరే అది వచ్చిన తర్వాత దానికి ఒక చట్టబద్ధత లేదు, దాంట్లో నేను టీవీలో కూడా నేను డిబేట్ చేశాను, దానికి ఎటువంటి ఇది లేదు, లేకపోయినా కానీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఒక చట్టాన్ని కానీ చేతుల్లోకి తీసుకోవడం ఎట్లా కరెక్ట్ అవుతుంది అని చెప్పేసి మేము క్వశ్చన్ చేశాము. సరే, ఈరోజు ప్రభుత్వం హైడ్రాకి చట్టబద్ధత ఇస్తూ ఉంది, కానీ అదే సందర్భంలో ఇప్పటిదాకా జరిగిన వ్యవహారంలో మేమేమంటున్నాం, నాగార్జున గారి కన్వెన్షన్ని కూల్చడానికి చూపించిన, ఎన్ కన్వెన్షన్ని చూపించిన ఉత్సుకత తిరుపతి రెడ్డి గారి దగ్గరికి వచ్చేటప్పటికంటే నోటీస్గా ఎందుకు మారింది, లేకపోతే ఇంకో XY దగ్గరికి నోటీస్ ఎందుకు మారింది?
N convention.
నిజంగా అది బఫర్ జోన్లో ఉంది, లేదు FTL జోన్లో ఉంది, ఉంటే ఖచ్చితంగా కూలుస్తామని కదా మీరు చెప్పింది. మరి ఆ పని చేయకుండా మళ్ళీ ఎందుకు బ్యాక్ అయ్యారు, ఎందుకు బ్యాక్ అవ్వదలుచుకున్నారు? అదే సందర్భంలో పేద ప్రజల ఇళ్లకు ఇప్పుడు నందారెడ్డి గారు చెప్పినట్టు నేను చాలా వీడియోలు కూడా చూశాను. పాపం వాళ్ళు నిలువ నీడలేని పరిస్థితి. వాళ్ళు కట్టుకుంటే వాళ్ళు కట్టుకోవడానికి వాళ్ళు ఏమన్నా ఆక్యుపై చేసి కట్టుకున్నారా? కాదు, రియల్టర్లు ఇచ్చిన ప్లేస్ అది. ఆనాడు రియల్టర్లకు ఆ పర్మిషన్స్ ఇచ్చింది ఎవరు, అదేవిధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసింది ఎవరు, ఈరోజు కట్టుకున్న వాళ్ళని ధ్వంసం చేస్తున్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆ ప్రభుత్వము ఇంప్లిమెంటేషన్లో తేడా ఉంది. ఇదొకటే కాదు, రామోజీ ఫిలిం సిటీలో దాదాపు 4 చెరువులు ఆక్రమించబడ్డాయి. దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు అనేది మా ప్రశ్న.
ఇది మీరు లక్ష నాగలతో దున్తాన్న రామోజీ ఫిలిం షర్ట్ అదేనా సార్?
ఇప్పుడు లక్ష నాగళ్ళు లేకపోతే కోటి నాగళ్ళు మేము దున్నలేదు, మీకు అధికారం ఇచ్చిండ్రు, మీరేం చేస్తున్నారు అంటున్నాను నేను. మేము కొన్ని చేశాం కాబట్టే మా అధికారం తీసేశారు కదా ప్రజలు.
మేడం ఒకటి, మీరు ఇప్పుడు మూసీ ఉంటుంది కదా మేడం, ఇప్పుడు ఇక్కడ నానాక్రమ్ గూడ నుంచి ఈ ఏరియాల నుంచి వస్తుంది మేడం.
ఏం మాట్లాడదలుచుకున్నారు మీరు? అబద్ధాలు మాట్లాడదలుచుకున్నారా? నాంచదలుచుకున్నారా? నాంచి రకంగా మాట్లాడదలుచుకున్నారా?
ఆ మూసి మధ్యలో ఒక బిల్డింగ్ కట్టిరు మేడం.
విషయాన్ని పక్కదారి పట్టదలుచుకున్నారా?
ఆ బిల్డింగ్ పర్మిషన్ ఎవరు ఇచ్చింది మేడం?
నేనేమంటున్నానంటే ఏ బిల్డింగ్ అయినా నేనేమంటున్నానంటే నాంచదలుచుకున్నారా?
మూసి మధ్యలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిందా?
పక్కదారి పట్టదలుచుకున్నారా?
మీ విధానం ఏంటో చెప్పండి అన్న, మీ విధానం ఏంటో చెప్పండి.
మేము చెప్పినాం కదా, ఏం చెప్పలేదు?
hydra మీద మీ విధానం ఏంటో చెప్పండి.
మేము చెప్తున్నాం కదా, చెప్పలేదా?
ఇప్పుడు మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పునరుద్ధరణలో భాగంగా హరీష్ రావు గారు ఆర్టికల్స్ రాస్తే ఆ ఆర్టికల్స్ కానీ ఆ హరీష్ రావు గారి బడ్జెట్ కానీ, బడ్జెట్ కేటాయించింది ఈటల రాజేందర్ గారు.
చెప్పలేదా? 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 ఏం మాట్లాడుతున్నారు మీరు? డైవర్ట్ చేయదలుచుకున్నారా టాపిక్ ని? సజావుగా జరగదలుచుకోలేదా?
మీ అందరప్పుడు చెరువుల పునరుద్ధరణ కోసం మీరు ఉద్యమాలు చేపడితే మేము దాన్ని hydra పేరుతో దాన్ని యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తే మీరు దాన్ని డైవర్ట్ చేస్తే మేమా మీరా, మేమా మీరా, మేమా మీరా?
అంటే ఇట్లా చేస్తున్నాడు అని అంటే దాని వెనుక ఖచ్చితంగా డైవర్ట్ కాదలుచుకున్నారు వాళ్ళు. డైవర్ట్ కాదలుచుకున్నారు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నారు. విషయాన్ని విషయంగా చూడట్లేదు వాళ్ళు. విషయాన్ని విషయంగా చూస్తే ఈ రకంగా ఇన్వాల్వ్ కారు.
మేడం ఒక విషయం చెప్తా,
నేను హైడ్రాని వ్యతిరేకిస్తే, ఈ విధానాన్ని వ్యతిరేకిస్తే నువ్వు ఇన్వాల్వ్ అయినా అంటే తప్పులేదు. నేను వ్యతిరేకించలేదు. నేను జరిగిన విధానాన్ని నేను తప్పుపడుతున్నా.
అంటే మీరు గైడ్ చేయండి, సజెషన్ చేయండి.
నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు అంటేనే దాంట్లో నీకు ఎక్కడో భయం ఉంది, నీకెక్కడో భయం ఉంది, నీకు భయం ఉంది కాబట్టే, మేము అవును అంటే అదే సజెషన్ కదా, సజెషన్ కాదా మేడం?
మేడం ఒకటే విషయం చెప్తున్నా, మీరు సజెషన్ చేయండి, మీరు గైడ్ చేయండి, మీరు సజెషన్ చేయండి, గైడ్ చేయండి. కానీ ఎందుకు బట్టగాల్చి మీద ఎందుకు వేస్తున్నారు? బట్టగాల్చి మీద ఎందుకు వేస్తున్నారు?
మేమేమంటున్నాము, పేద ప్రజలకు సంబంధించిన విషయాలలో మీరు ఇన్వాల్వ్ అయ్యే దశ మీరు ఆలోచన చెయ్యండి అని చెప్పేసి అని అంటున్నాం.
బట్టగాల్చి మీద ఎందుకు వేస్తున్నారు? జన్వాడ ఫామ్ హౌస్ కూడా ఫిరంగి నాలా మీద ఉంది మేడం. జన్వాడ ఫామ్ హౌస్ కూడా ఫిరంగి అనే నాలా మీద ఉంది. ఈ ఎంకరేజ్మెంట్ గురించి మాట్లాడుతుంటే మీరు చేసిన అన్యాయం అంత ఇంత కాదు కదా
మేము సజెషన్ ఇస్తున్నాం, మేమేం రూలింగ్ చేయట్లేదు. మీరు మాట్లాడే విధానం మీరు మాట్లాడితే గనక మేము చెప్పదలుచుకున్న విషయాలు మేము చెప్తాం. మీరు విషయాల్ని పక్కలో పట్టిస్తే ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది మేడం.
మేడం. ఒక విషయం మేడం, ఒక విషయం. ఇప్పుడు వారు మేడం వారు హైడ్రాని సమర్థిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా?
ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఈ రోజు గండిపేట
సమర్థిస్తున్నామని చెప్తున్నారు కదా,
సమర్థిస్తూనే ఇంకా బట్టగాల్చి మీద ఎందుకు వేయాలి?
సమర్థిస్తున్నామనే చెప్తున్నామండి, మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి చెప్పినామా?
కానీ ఒక్కొక్కరి విధానం ఒక్కొక్క విధంగా ఉంటుంది అనేది.
విధానం ఒక్కొక్కళ్ళ పట్ల ఒక్కొక్క రకంగా ఉందని చెప్పి చెప్తున్నాం.
నేను చెప్తా మేడం ఆన్సర్.
వెంకట్ గారికి భయం ఎందుకు?
Rule is rule, rule for all కదా.
వెంకట్ గారికి ఎందుకు భయం?
మాకెందుకు భయము, మాకెందుకు భయం, మాకెందుకు భయం?
ఈ కాంగ్రెస్ పార్టీకి భయం ఎందుకు? ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు?
కాంగ్రెస్ పార్టీ పేద పార్టీ, అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు, అంత పెద్ద కట్టుకున్న స్థాయి కాంగ్రెస్ పార్టీకి లేదన్నా.
నువ్వు ఎవరు పేదవాళ్ళో తెలుసు కానీ ఎందుకు భయం?
మాకంత స్థాయి లేదు, మాకంత అస్సలు లేదు.
నేను వెంకట్ గారికి భయం ఎందుకు అడుగుతున్నా? ఎందుకు భయం?
ఎందుకు భయం?
మరి ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు?
ఇన్వాల్వ్ అవ్వ మరి మీరు అబద్ధాలు చెప్తే వినాలా?
ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు? నేను తప్పు మాట్లాడితే ఇన్వాల్వ్గా, నేను తప్పు మాట్లాడితే ఇన్వాల్వ్ కా.
అబద్ధాలు చెప్తే వినాలా? మరి అబద్ధాలు చెప్తే వినాలా?
నేను తప్పు మాట్లాడట్లేదు కదా మేడం.
అబద్ధాలు చెప్తే వినాలా? మేడం 2014 నుంచి 2023 వరకు 10 సంవత్సరాల పాటు మీ అధికారంలో ఉన్నారు.
ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది, నేను గనక తప్పు మాట్లాడితే నువ్వు ఇన్వాల్వ్ అయినావంటే తప్పు లేదు.
మీరు దేనికి పర్మిషన్ ఇవ్వాలి, దేనికి ఇది ఇవ్వాలి అంటే కాంగ్రెస్ పార్టీ చేసిందా? మరి కాంగ్రెస్ పార్టీ పర్మిషన్ ఇస్తుందని నువ్వెందుకు చెప్తావునా?
నువ్వు కూడా తప్పు మాట్లాడితే నేను ఇన్వాల్వ్ అవుతా, అది వేరే విషయం.
మీరెందుకు చెప్తారు
కానీ తప్పుడు మాటలని నేను మాట్లాడకన్నా ముందే నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు అంటే నువ్వు ఎక్కడో డైవర్ట్ అవుతున్నావు, నువ్వు ఎక్కడో డైవర్ట్ అవుతున్నావు కాబట్టే ఈ విధానాలు.
అన్నా? మీరు తప్పు మాట్లాడిరే, మీరు తప్పు మాట్లాడిరు, మీరు తప్పు మాట్లాడిరు.
ఈరోజు రామ ఏం మాట్లాడినా నేను హైడ్రాని వ్యతిరేకించానా?
ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో 4 చెరువులు ఉన్నాయన్న విషయం మీకు తెలుసు కదా.
కాదు. ఎస్, 4 చెరువులు ఉన్నాయి వాస్తవం.
మరి లక్షలాలు ఉంది అన్నారు కదా.
ఇది
మరి మీరు.